మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులకు మల్లన్న సాగర్ ద్వారా నీళ్లను వదిలి పంట సమయానికి నీళ్లిచ్చి పంటలు ఎండిపోకుండా చేస్తే రేవంత్ ప్రభుత్వం రైతుల మీద కక్ష సాధింపు చర్యగా నీళ్లు ఇవ్వకుండా వారి జీవితాలతో చెలగాటమాడుతుందని బీఆర్ఎస్ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి మండిపడ్డారు. మూడు రోజుల్లో నీళ్లను వదలకుంటే మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. రైతులకు వానాకాలం పంట కోసం మల్లన్న సాగర్ జలాలను కొడకండ్ల వద్ద కూడవెల్లి వాగులోకి వదిలి రైతుల పంట పొలాలకు నీళ్లు ఇవ్వాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కొడకండ్లలోని కొండపోచమ్మ కెనాల్ వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ రైతులు వరి నాట్లు వేసుకునేందుకు నీళ్లు లేక వర్షాల కోసం మొగులుకు ముఖం పెట్టి చూస్తున్నారని, ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల కనీసం కనికరం కూడా లేదన్నారు. రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ రైతులపై కక్షపూరితంగా వ్యవహరిస్తుందన్నారు. ప్రభుత్వం వెంటనే ప్రాజెక్టులోకి నీటిని ఎత్తిపోసి కాలువల ద్వారా సాగునీటిని అందించాలని డిమాండ్ చేశారు. కూడవెల్లి, హల్దీవాగులకు తక్షణమే సాగునీరు విడుదల చేసి రైతులను ఆదుకోవాలన్నారు. కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ మాదా శ్రీనివాస్, నాయకులు పండర్ రవీంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
సాగునీరు, తాగునీరు ఇండస్ట్రియల్కి ఇవ్వాలన్నటువంటి తలంపుతోని పెద్ద ఎత్తున తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేస్తే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని బద్నాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రైతులలో రైతుల మీద కక్ష తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉండే రైతాంగానికి నీళ్లు ఇవ్వాల్సింది కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చింది. కేసీఆర్ గారి ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి గారు కక్ష బట్టి నీళ్లు ఇవ్వట్లేదు. దానిలో భాగంగానే ఇవాళ మేము ఇక్కడికి వచ్చినాం. గోదావరిలో లక్షల క్యూసెక్ల నీరు వరదలో కలిసిపోతుంది, సముద్రంలో కలిసిపోతుంది. ఆ నీళ్లు కన్నేపల్లి పంప్ హౌస్ స్టార్ట్ చేస్తే కన్నేపల్లి పంపు స్టార్ట్ చేస్తే మేడిగడ్డ సుందిళ్ల నుంచి నీళ్లు వచ్చి మరి ఇక్కడ ఎల్లంపల్లి గాని, మిడ్మానేరు ద్వారా గాని, మరి అన్న అన్నపూర్ణ గాని, రంగనాయకుల సాగర్ గాని, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ లో కెనాల్స్ ద్వారా లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చినటువంటి గత ప్రభుత్వం మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవరికి నీళ్లు ఇవ్వట్లేదు.
గోదావరి జలాల్ని కూడవెల్లి వాగులోకి, గజ్వేల్ కెనాల్లోకి విడుదల చేయాలన్నటువంటి డిమాండ్ తోటి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కొడకండ్ల కెనాల్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ గోదావరిలో వేలాది లక్షలాది క్యూసెక్ల నీళ్లు వృధాగా పోతున్నప్పటికీ ఈ ప్రభుత్వం మేల్కోకుండా కన్నపం కన్నెపల్లి వద్ద పంపులు స్టార్ట్ చేసి ఎగువకు నీళ్లను ఎత్తిపోయకుండా చోద్యం చూస్తూ ఇవాళ లక్షలాది ఎకరాల రైతుల యొక్క పొలాల్ని ఎండబెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ చర్యను మేము తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం. ఇవాళ వర్షాభావ పరిస్థితుల కారణంగా ఇవాళ కేవలం కాలువల నీళ్ల ద్వారా మాత్రమే వ్యవసాయం చేసుకునేటువంటి పరిస్థితి రైతులకు ఏర్పడ్డది. ఈ వర్షం సరిగ్గా లేని కారణంగా ఇవాళ కాలువల దిక్కు రైతులు ముఖం పెట్టి చూసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే మేల్కొని ఈ నాలుగైదు రోజుల్లో నీళ్లను విడుదల చేయకుంటే ఇవాళ పెద్ద ఎత్తున రైతులు నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది.